ఈరోజు అమరావతి మోడల్ ఏంటి ఏం పెట్టాను డబ్బులు ఖర్చు ప్రతి ఒక్కరు అంటున్నాడు ఒక ఊర్లో పని కాకపోతే ఈ డబ్బులు దిశ ఖర్చు పెట్టావంట కనీసం ఒక మనుషులకు కావాల్సింది మినిమం కామన్ సెన్స్ అయినా ఉండాలి కాదని అడిగే నీకు నష్టం ఏంటంటే భూమి రైతులు ఇచ్చారు రాష్ట్రానికి పెట్టాము అంత వస్తు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరం లేదా ఒక హైదరాబాద్ తెలంగాణకు వచ్చింది డెవలప్ చేశాం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇన్కమ్ ఫ్రం హైదరాబాద్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ సిక్స్టీ సిక్స్టీ సెవెన్ సర్వీస్ సెక్టర్ నైన్ పాయింట్ త్రీ పర్సెంట్ రెవెన్యూ ఫ్రమ్ జిఎస్టి బికాస్ ఆఫ్ సర్వీస్ సెక్టర్ కాబట్టి సిక్స్ నైన్ పాయింట్ త్రీ పర్సెంట్ హైయెస్ట్ రెవెన్యూ వచ్చేది జిఎస్టికి కలెక్షన్ వచ్చేది జిఎస్టీ కలెక్షన్ వచ్చేది ఫ్రమ్ తెలంగాణ బికాస్ ఆఫ్ హైదరాబాద్ సర్వీస్ సెక్టర్ ఎట్లొచ్చాయి ఇవన్నీ మర్చిపోయి ఏదంటే అడ్డంగా మాట్లాడడం తెలిసి తెలియంతంతో లేవంటే ముర్ఖత్వంతో మాట్లాడితే ఒక వ్యక్తులు సమాధానం చెప్పడం కాదు జాతికి సమాధానం చెప్పాల్సిన తెలుగు జాతి కోసం పనులు చేస్తున్న తప్ప వ్యక్తుల కోసం కాదు ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి పాలసీ అది ఏం చెప్పాను వాళ్ళకి ఒక నమ్మకం ఒక ట్రస్ట్ తే ఐ గేవ్ ఎ ట్రస్ట్ మీ భూమి మీరు ఇవ్వండి ఇట్ ఈస్ అ విన్ విన్ సిచ్యువేషన్ మీరు ఒక విధంగా చెప్పాలంటే రాజధానికి మీరు త్యాగం చేస్తున్నారు మీరైతే నష్టపోరు ఒక సెంటిమెంట్ ఉంటుంది మీకు మా పూర్వీకుల నుంచి ల్యాండ్ ఉందని మీ పూర్వీకుల నుంచి ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడే కూర్చుంటే మీరు ఇప్పటికి ఇట్లా ఉంటారు రాజధానికి ఇస్తే చరిత్ర రాస్తారు మీ జీవితాలు కూడా మెరుగుపడతాయని చెప్పారు ఒక నమ్మకం ఇచ్చారు కొంత సఫర్ కూడా అయ్యారు ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పోలింగ్లు ఇచ్చిన చరిత్ర ఒక అమరావతికి వచ్చింది దాన్ని కూడా చిన్నాభిన్నం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేసి ఏం చేయలేకపోయాను ఆ పవర్ ఆఫ్ అమరావతి ఇస్ సో స్ట్రాంగ్ ఇప్పుడు నిన్న నేను చూసింది అక్కడ హైదరాబాద్ బెంగళూరు లాంటి ఎయిర్పోర్ట్ ఇంకా బెటర్ ఎయిర్పోర్ట్ ఇక్కడ రావాలని మనం డబ్బులు పెట్టడం లేదు వాళ్ళే కడతారు వాళ్ళు కడితే మనకు రెవెన్యూ వస్తుంది అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది రావాలి లేకపోతే లేకపోతే ఎత్తామంటే ఇట్ ఇస్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ ఒక రోజుని కాదు ఒక నెలని కాదు ఒక సంవత్సరం కాదు మూడు సంవత్సరాల్లో ఒక ట్రాక్ వస్తుంది తర్వాత సెట్ అవుతుంది ఇస్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ హైదరాబాద్ కంటిన్యూగా డెవలప్ అవుతుంది ఈవెన్ బెంగళూరు కంటిన్యూగా డెవలప్ అవుతుంది కదా మరి కూడా వచ్చేస్తుంది నాట్ ఓన్లీ హైదరాబాద్ ఇది అమరావతి ఈవెన్ విశాఖపట్నం వీఆర్ ప్రిపేరింగ్ ఎ యాక్షన్ ప్లాన్ ఫర్ విశాఖపట్నం వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీ ఒక అవిధంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ హబ్గా తయారవుతుంది దట్ ది నాలెడ్జ్ ఎకానమీకి ఇండస్ట్రియల్ హబ్గా ఫార్మా స్టీల్ నాలెడ్జ్ ఎకానమీ టూరిజం ఆల్ ఆల్దీస్ థింగ్స్ డెవలప్ యాక్ట్ లో పెట్టింది హైదరాబాద్ని కామన్ క్యాపిటల్గా పెట్టారు పదేళ్ళు అయిపోయింది

No, I asked him so many projects, 5 clusters, I asked him. Scenic schools also? schools also, private schools, he saying PPP model they are giving, 100 scenic schools, PPP model. We asked him, already 4 are uh, sanctioned from other place. we will get some more.